మంగళవారం ఉదయం జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్లో ఏదైతే మావోయిస్టు నేత అయినటువంటి హిడ్మా మరణించాడు. అయితే దీనికి సంబంధించి హిడ్మా లొంగిపోవాలని కొద్ది నెలలుగా ఏదైతే కగార్ ఆపరేషన్ చేపట్టారో అప్పటి నుంచి కూడా హిడ్మా పేరు భారీగా వినబడుతుంది. అటు నంబాల కేశవరావు చనిపోయిన తర్వాత కూడా హిడ్మా ఆ ఆపరేషన్ తప్పించుకున్నాడు. దాని తర్వాత ఆ హిడ్మాని పట్టుకోవాలని భద్రతా బలగాలు కూడా అటు కేంద్రం కూడా ఈ పేరును భారీగా తీసుకొచ్చి అసలు ఆపరేషన్ కగార్ అనేది కూడా హిడ్మా కోసమే అని అప్పట్లో ప్రచారం కూడా కొనసాగింది. ఆ తర్వాత ఏదైతే కర్రెగుట్టలో జరిగినటువంటి ఆపరేషన్స్ కావచ్చు, ఆ తర్వాత ఛత్తీస్గఢ్, ఏపీలో జరిగినటువంటి ఏవైతే కొన్ని ఆపరేషన్స్ కావచ్చు, దాంట్లో కూడా ముఖ్యంగా హిడ్మాని పట్టుకోవడానికే దీన్ని తీసుకొచ్చారని కూడా భారీగా ప్రచారాలు జరగడం అయితే కొనసాగాయి. అయితే దాని తర్వాత హిడ్మా ఏదైతే కర్రెగుట్టలో భద్రతా బలగాలు మోహరించడం వల్ల వాళ్ళ ఏదైతే అరణ్యంలో వాళ్ళ ఇక కొనసాగవు, అక్కడ ఉండలేమని, దాని తర్వాత తను బయటికి రావాలని నిర్ణయించుకున్నారని కూడా కొంత సమాచారం వచ్చినప్పటికీ కూడా అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏదైతే ఉందో హిడ్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో కూడా తనకు ఇంటికి రావాలి, తను ఇంటికి వచ్చి మనం బయట బతుకుతామని కూడా తన తల్లితో కూడా చెప్పించడం జరిగింది. ఆ తర్వాత కూడా చాలా మంది లొంగిపోయినప్పటికీ కూడా హిడ్మా లొంగిపోతున్నట్టు ఎక్కడా కూడా ప్రచారం కొనసాగలేదు. దాని తర్వాత కూడా హిడ్మా ఏదైతే లొంగిపోయారు అని ప్రచారం జరిగినప్పటికీ కూడా పోలీసులు దాన్ని నిర్ధారించలేదు. అయితే కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి భద్రతా బలగాల మొమ్మరింపు కావచ్చు, అటు కర్రెగుట్టలో భద్రతా బలగాలు మొత్తం ఆక్రమించుకోవడం వల్ల కూడా అక్కడ వాళ్ళ మావోయిస్టులకు ఇక్కడ జీవనం కొనసాగదు అనుకున్న తర్వాత కూడా చాలా మంది బయటికి రావడం కావచ్చు, అటు ఒడిశా, ఛత్తీస్గఢ్, ఏపీలోకి వెళ్తున్నారని ఈ నాలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి అడవులలో వాళ్ళు నివసిస్తున్నారని భద్రతా బలగాలు కూడా భారీగా అక్కడ భద్రతని పెంచడం అయితే జరిగింది. అయితే ఈ కగార్ ఆపరేషన్ ఏదైతే ఉందో దాని తర్వాత కూడా హిడ్మాపై భద్రతా బలగాలు కావచ్చు, అటు కేంద్రం కావచ్చు భారీగా దృష్టి పెట్టిందని అనుకోవచ్చు. మనం చూడొచ్చు, కొన్ని నెలల క్రితం నుంచి వేల సంఖ్యలో మావోయిస్టులు అయితే వచ్చి లొంగిపోవడం జరుగుతుంది. దాని తర్వాత మావోయిస్ట్ అయినటువంటి ఇతని మీద కోటి రివార్డు ఉంది మా హిడ్మా పైన కూడా. దాని తర్వాత పోలీసులు కూడా ఇతన్ని ఎన్నో జరిగినటువంటి సిచ్యువేషన్స్ లో కూడా పట్టుకోవాలనుకున్నప్పుడు చాకచక్యంగా తప్పించుకున్నాడు హిడ్మా. అయితే మొన్న మంగళవారం ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో హిడ్మా చనిపోయాడని ప్రచారం జరిగినప్పటికీ దాన్ని ఎవ్వరూ కూడా అంగీకరించలేదు. దాని తర్వాత పోలీసులు నిర్ధారించిన తర్వాత హిడ్మాయే ఎన్కౌంటర్ లో చనిపోయారు. అది కూడా ఏపీకి తెలంగాణకి మధ్యలో ఉన్నటువంటి మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎదురు కాల్పులలో హిడ్మా, తన భార్య, ఇంకొక ఇద్దరు మావోయిస్టులు చనిపోయినట్టు కూడా పోలీసులు అయితే నిర్ధారించారు. అయితే ఇప్పటి వరకు తను చనిపోయిన తర్వాత నిన్న ఏదైతే ఒక లేఖ అనేది బయటకు వచ్చింది. తను చనిపోతున్న అయితే నవంబర్ 10వ తారీఖున ఒక జర్నలిస్ట్ కి తను ఒక లేఖ రాసినట్టుగా కూడా, ఆ లేఖలో కూడా మాకు ఏవైతే మేము కొన్ని ఒప్పందాలు జరిగిన తర్వాతే మా ఆయుధాలని కావచ్చు, మేము బయటకు వచ్చిన తర్వాత మాకు ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి భద్రత కల్పిస్తారనే దానిపైనే మేము లొంగిపోతామని కూడా హిడ్మా ఆ లేఖలో రాయడం జరిగింది. ఆ లేఖ ఇప్పుడు బయటికి రావడం జరిగింది. అయితే లొంగిపోయిన వ్యక్తి, లొంగిపోవాలనుకుంటున్న వ్యక్తి హిడ్మా ఎవరైతే ఉన్నారో, హిడ్మా ఎందుకు ఎదురుకాల్పులకి దిగుతారు, వాళ్ళు లొంగిపోవాలనుకున్న తర్వాత ఎందుకు తనని ఎన్కౌంటర్లో ఇలా ఎన్కౌంటర్ చేశారు అనే దానిపైన కూడా చాలా వార్తలు అయితే వినబడుతున్నాయి. ఆ తర్వాత ఏదైతే ఇప్పుడు ఆ లేఖ బయటకు వచ్చిందో అది నవంబర్ 10వ తారీఖున లేఖ అనేది పంపించారు. దాని తర్వాత అది లేఖ హిందీలో ఉన్నప్పటికీ దాని తర్వాత తెలుగులో కూడా మేము ఒక వీడియోని విడుదల చేస్తాము అని కూడా ఆ లేఖలో అయితే రాయడం జరిగింది. ఆ లేఖ అనేది ఇప్పుడు ఒక జర్నలిస్ట్కి ఆ లేఖ రాశారు. రాసిన తర్వాత కూడా కొన్నిసార్లు మనం కలిసి దీనిపైన చర్చించిన తర్వాత మా దగ్గరున్న ఆయుధాలను కూడా మేము అప్పజెప్పేస్తామని అన్న వ్యక్తి ఎందుకు ఎదురుకాల్పులో దిగుతారు అనే దానిపైన కూడా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అయితే దీన్ని ఏదైతే హిడ్మా ఎన్కౌంటర్ ఉందో దానిపైన కూడా సిపిఐ నేతలు కావచ్చు, అటు ఎవరైతే మావోయిస్టులకు వాళ్ళ మావోయిస్టులు, మాజీ మావోయిస్టులు కావచ్చు, వీళ్ళంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. పోలీసులు, భద్రతా బలగాలు కావచ్చు, వీళ్ళంతా కావాలనే హిడ్మాను పట్టుకొని దీన్ని ఒక డ్రామాగా క్రియేట్ చేసి దాని తర్వాత ఎన్కౌంటర్ చేశారని కూడా వాళ్ళు ఇప్పుడు ఇది వ్యతిరేకించి దీనిపైన ఆరోపణలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా చాలా మంది తన తల్లి ఒక లేఖ ద్వారా, ఒక వీడియో ద్వారా తను బయటికి రావాలంటూ కూడా చెప్పిన తర్వాత కూడా తను ఆలోచించి ఉంటాడు. వాళ్ళ మావోయిస్టులంతా కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి కర్రెగుట్టలో కగార్ ఆపరేషన్ కావచ్చు, భద్రతా బలగాల అడవులన్నిటినీ కూడా ఆక్రమించిన పద్ధతి కావచ్చు, పెరుగుతున్నటువంటి టెక్నాలజీ పరంగా కావచ్చు, దేశం అభివృద్ధి కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూడా వీళ్ళంతా కూడా బయటికి రావాలని చాలా మంది లొంగిపోతున్నారు. ఈ సందర్భంలో హిడ్మా ఎన్కౌంటర్ అనేది చాలా చర్చగా మారుతుంది. అసలు ఇది ఎన్కౌంటర్ అయినా లేదంటే ఆ పోలీసులు కూడా దీన్ని ఒక డ్రామాగా క్రియేట్ చేసి దీన్ని క్రియేట్ చేశారా అనే దాన్ని కూడా ఇప్పుడు చాలా మంది వ్యతిరేకత అయితే ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు మనం నిన్న చూసుకున్నట్లయితే అటు ఏపీలో హిడ్మా ఎన్కౌంటర్ మంగళవారం జరిగిన తర్వాత కూడా కొంతమందిని ఏలూరు కావచ్చు, అటు శ్రీకాకుళం, కొన్ని కొన్ని జిల్లాల ఏపీలలో కూడా చాలా మంది దాదాపు 50 మంది మావోయిస్టులను అయితే పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత <clears throat> చాలా మంది అడవిల నుంచి వదిలి, ఆయుధాలని వదిలి కూడా ఏదైతే ఇప్పటి వరకు అడవుల్ని భద్రతా బలగాలు ఆక్రమించుకున్నాయి, అటు కర్రెగుట్ట కావచ్చు, ఛత్తీస్గఢ్ అడవులు కావచ్చు, బీదర్ అడవులు కావచ్చు, అటు ఇవన్నీ ఆక్రమించుకున్న తర్వాత వీళ్ళంతా కూడా అటు బీహార్ నుంచి అటు ఏదైతే ఒడిశా ఉంటుందో ఒడిశా అడవుల నుంచి కూడా ఏపీకి వెళ్ళి అక్కడ కేంద్రంగా ఏర్పాటు చేసుకోవాలని కూడా వీళ్ళంతా అటు వెళ్ళారని అక్కడ ఏపీలో ఉన్నటువంటి కోబ్రా కావచ్చు, అటు భద్రతా బలగాలు కావచ్చు, వీళ్ళపైన దృష్టీకరించారు. తర్వాత కూడా వీళ్ళంతా చాలా మంది లొంగిపోయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది ముఖ్య నేతలు అటు మావోయిస్టులు ఎవరైతే భద్రతా బలగాల కమాండర్లుగా ఉన్నారో వాళ్ళు లొంగిపోవాల్సింది. దాంట్లో హిడ్మా పేరు ఎక్కువగా వినబడ్డ మనం చూడొచ్చు. అయితే హిడ్మా గురించి చెప్పినట్లయితే తనది ఛత్తీస్గఢ్ లోని సుక్మా జిల్లాకి చెందిన వ్యక్తి. తను 16 ఏళ్ల వయసులోనే తను మావోయిజం వైపు మొగ్గు చూపి తను వెళ్ళడం జరిగింది. అయితే తినపైన కోటి రూపాయల రివార్డు ఉంది. అయితే ఇతను చేసిన దాడుల్లో ముఖ్యంగా 2013లో తను 2013లో 2 దాడుల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గొరిల్లా దాడులు ఏవైతే ఉన్నాయో అప్పట్లో చాలా దాని వెనక హిడ్మాయే ఉన్నాడు, ముఖ్య నేతలు నంబాల కేశవరావు వీళ్ళంతా కూడా ఉన్నారని అప్పట్లో వార్తలు వచ్చినప్పటికీ కూడా అప్పుడు కూడా తను తప్పించుకోవడం జరిగింది. అయితే 2023లో ఏప్రిల్ 26న ఏదైతే బీజాపూర్ ఉందో బీజాపూర్లో దగ్గర ఐఈడి బాంబులు పేల్చిన ఘటనలో కూడా 10 మంది డిఆర్ఎఫ్ జవాన్లు కూడా అక్కడ చనిపోవడం జరిగింది. వీళ్ళు ఎవరైతే పెద్ద పెద్ద దాడులు జరిగాయో దాంట్లో కూడా జవాన్లు కావచ్చు, అటు కోబ్రాకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా జవాన్లంతా కూడా మృతి చెందారు. అప్పుడు కూడా ఈ ఏవైతే పెద్ద పెద్ద బాంబులు పేలుళ్ళు కావచ్చు, అటు ఘటనలు ఇవన్నీ జరిగాయో దాంట్లో కూడా దాని వెనుక కూడా హిడ్మాయే ఉండి నడిపించాడని కూడా అప్పుడు భద్రతా బలగాలు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఆపరేషన్లు అన్ని చేపడుతున్నారో ఆ ఆపరేషన్లు చేపట్టిన సందర్భంలో కూడా ఈ కగార్ అనే ఆపరేషన్ ముఖ్యంగా అటు పెద్ద పెద్ద మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి తీసుకొచ్చినట్టుగాను, కానీ హిడ్మా పేరు ఎక్కువగా వినపడడం ఏదైతే మనం కర్రెగుట్టల్లో 2000 మంది బలగాలు వెళ్ళి అప్పుడు 3 నెలల క్రితం కావచ్చు, అటు నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత కూడా చాలా మంది ఈ ఆపరేషన్ ఓన్లీ హిడ్మా గురించి అని చాలా వార్తలు వినపడినప్పటికీ కూడా దాని తర్వాత వాళ్ళు లొంగిపోవాలి అన్న సమయంలో ఇలాంటి ఎన్కౌంటర్లు జరగడము, ఇది అసలు ఎన్కౌంటరేనా లేకపోతే హిడ్మాని పట్టుకొని లొంగిపోవాలనుకున్న సమయంలో తీసుకువచ్చి చంపేశారా అనే దానిపైన కూడా చాలా మంది ఇప్పుడు చర్చలు అయితే జరుపుతున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.